రామగుండం కార్పొరేషన్లోని Godavarikhani 1 town police station కూడలి సర్కిల్లో ఉన్న మహాత్మా జగ్జీవన్ రావు వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, ఆయా విభాగాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక ఉప ప్రధానమంత్రి, అందరికీ మార్గదర్శకులు, పేద బలహీన వర్గాల ఆశాజ్యోతిగా దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాల వారికి ఒక మార్గదర్శిగా ఉన్నటువంటి ఒక వ్యక్తి, గొప్ప మహనీయులు బాబు జగ్జీవన్ రావు గారి వర్ధంతి ఈరోజు పెద్దపల్లి పెద్దపల్లి జిల్లాలో అనేక ప్రాంతాలతో పాటు మా నియోజకవర్గ రామగుండంలో మా దళిత విభాగ అధ్యక్షుడు యుగంధర్, దళిత విభాగ వివిధ సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు, మేయర్ గారు, కార్పొరేటర్ గారు, అదే మాదిరిగా ఎస్సీ కమిషన్ మెంబర్ సమక్షంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వారు చూపించిన మార్గంలో నిరంతరం మేము అనేక కార్యక్రమాలపై గతంలో దొరల పాలనప్పుడు మరి బాబాసాహెబ్ అంబేద్కర్, జగ్జీవన్ రావు గారిని గుర్తు చేస్తూ సమాజం కొరకు పోరాటం చేసేటువంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించాం. ఇలా ప్రజాస్వామ్య తెలంగాణను సాధించుకున్నాం. ఇలా ప్రజల పరిపాలన ఇలా ప్రజల ముందుకు వెళ్తా ఉంది. మరి వారు చూపించిన బాటలో మేము నడుస్తున్నామనే నమ్మకం బలంగా ఉంది. ఈ ప్రాంతంలో దళిత వర్గాలు ఎవరైతే బలహీన వర్గాలను వారిని ప్రోత్సహించడానికి నిరంతరం ముందుకెళ్తాం. రాబోయే కొన్ని రోజుల్లో కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక దళిత మేయర్గా మళ్ళీ తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేస్తాం. దాంతోపాటు బలహీన వర్గాలందరినీ కూడా, బీసీలను ఎవరైతే ఆర్థిక బలహీనంగా ఉన్నారో వారిని కూడా మేము అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి చూపించిన రాజ్యాంగాన్ని మరి ఎక్కడ ఇవాళ బీజేపీకి గట్టిగా పోటీగా నిలబడి దాన్ని కాపాడే ప్రయత్నం చేసినాం. భారత రాజ్యాంగాన్ని ఎవరు మార్చడానికి ప్రయత్నం చేసినా, దాని వైపు కన్నెత్తి చూసినా, దాన్ని కదిల్చినా తగిన గుణపాఠం చెప్పడానికి పెద్ద ఎత్తున ఉద్యమించడానికి రామగుండమే కారణమవుతున్న విషయాన్ని మరి అలా జగ్జీవన్ రావు వర్ధంతి సందర్భంగా మరొక్కసారి మహనీయులను ఇలా గౌరవించుకుంటూ మా కార్యక్రమాన్ని వారు చూపించిన బాటలు నడిపిస్తారు.
రాజన్న నాయకత్వం.